మద్గురుదేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత అభయానంద స్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులు గ్రంథ సమాప్తి ఒకటి. పరిపూర్ణములో లేనిదే గురు శిష్యులుగై ఎరుక గూఢార్జంబున్ మరుగెరిగినంత లోపల మరి ఎక్కడ లేకపోయిరి మరి వినారయ్యా నరులారాయి మరుగెరుగారయ్యా. గురుడు తెలిసినదేమో నెరిగినే మదో శిష్యు, గురుడు తెలిసినదేమో నెరిగినే మదో శిష్యు, డెరుగా పోయిన ఎరుక మరిగా నారాదాయే. ఎరుగునది ఏ మాయనో కదా ఎరుక హుల్లక్కైన మీదట, ఎరుక మరుగులు లేని బయలేనెప్పటికీ ఎడతెగక నుండే మరి వినారయ్యా నరులారాయి మరుగెరుగారయ్యా. ఇది శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచిత్ ద్వయాత్మదోషరహిత పరమతత్వే గ్రంథ సమాప్తినామా షోడశోధ్యాయః. కందార్థములు సంపూర్ణము. శ్రీ నిజగురు చరణారవిందార్పణమస్తు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ సమరసాంబ సమేత నిర్మలానంద ప్రభుస్వాముల వారి పదకమలములను ధ్యానించుకొనుచు అచలర్షి శ్రీ దయానంద పోలోజు వీరయాచార్య విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో ఈరోజు చివరి ప్రకరణం గ్రంథ సమాప్తి. ఒక్క కందార్థము ద్వారా గురు శిష్యులు లేని, గురు శిష్యులు కానరాని, మాట లేని, ఏ భ్రాంతి కానరాని భావము ఎలాంటిదో దానిని తెలియజేస్తూ ఉన్నారు. ఇక లేదు. ఎలా అంటే అయ్యలారా, పరిపూర్ణములో లేనిదే గురు శిష్యులగై ఎరుక గూఢార్థంబున్. పరిపూర్ణములో లేనిదే ఏమి లేదు. పరిపూర్ణములో లేని ఎరుక లేదు. ఇక్కడ ఎరుక ఏమ ఏమై ఉన్నదే అంతవరకు శిష్యుడే. ఏం కావాలి శిష్యుడు? లేని ఎరుక కావాలి.
అలా గురు శిష్యులగయ్యి పరిపూర్ణుడైన గురువు లేనెరుకైనటువంటి శిష్యుడు. ఎరుక గూఢార్థంబున్ మరుగెరిగినంత లోపల, ఎరుక గూఢార్థం, ఎరుక గోప్యాన్ని ఎరిగారు. అంతలోపల ఎరిగినంత లోపల మరుగును మరిగారు. మరుగు ఎక్కడున్నదో తెలిసారు. తెలిసినంత లోపల మరి ఎక్కడ లేకపోయిరి మరి వినారయ్యా. ఇక గురువు శిష్యులు కానరాలేదు, ఎక్కడా లేనివారయ్యారు. కావున ఎలారా నరులారా ఈ మరుగెరుగారయ్యా, విన్నటువంటి వారు ఈ మరుగును ఎరగండి. అయితే ఈ మరుగు ఎక్కడున్నది? గురు దరిలో, గురు సన్నిధిలో ఉంటుంది ఈ మరుగు. ఈ మరుగు మరిగిన వారికి మరలా జనన మరణములనే భ్రాంతి లేదు. మరుగు ఎరగనట్లయితే, మరుగును మరగనట్లయితే మరలా రాకడా పోకడా తప్పదు. గురుడు తెలిసినాదేమో నెరిగే, గురుడు తెలిసినాదేమో నెరిగేనే మనో శిష్య, గురుడు తెలిసినాదేమో నెరిగేనే మనో శిష్యు, డెరుగబోయిన ఎరుకే మరిగా నరాదాయే. గురుడు తెలిసిందేంటో ఎరిగే నేమదో, ఎరిగినది ఏదో, శిష్యుడు ఎరుగబోయిన ఎరుకే మరిగానరాదాయే. శిష్యుడు ఎరగబోయినటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో అది మరలా కానరావటం లేదు. కారణం అది లేనిదయింది. ఎరుగనది ఏ మాయనో కదా ఎరుక హొళ్ళక్కైన మీదట. ఎరగబడేటువంటిది ఎరుగుచున్నది ఏమైంది? ఎరిగిన దానిలో హొళ్ళక్కైనది అంటే లేనిదైంది. ఎరుక మరుపులు లేని బయలే నెప్పటికీ ఎడతెగక నుండే. అది ఉన్నదో లేదో దీనికి ఎలా తెలుస్తుంది? ఇది లేని వెనక ఉన్నది లేని దానికి ఎలా తెలుస్తుంది? ఎరుక మరుపులు లేని బయలేనెప్పటికీ ఎడతెగక ఉండే మరి వినరయ్యా నరులారా ఈ మరుగెరుగరయ్యా. ఎరిగినటువంటిది ఏమైందో లేదది లీనమైపోయినది. దర్శించి గ్రహించిన వెంటనే లీనమైనది, హొళ్ళక్కైనది. అంతకు మునుపు ఉన్నదా హొళ్ళక్క? ఎందుకు కాదు, ఎప్పుడూ లేదది. ఉన్నదనే భ్రాంతి విడిపోయింది. ఎప్పటికీ ఉన్నది ఎప్పుడూ ఉంటుంది. ఆ ఎప్పుడూ ఉన్నది ఈ తిప్పలు పడేదానికి కానరాదు, ఇది లేదు.
స్వతసిద్ధమైనది ఎప్పటికీ ఉంటుంది అది. అయితే దాన్ని చూసేది ఎవరు? ఇది లేదు కదా. ఇది ఉన్నంతసేపే మాటలు, ఎరుకని పరిపూర్ణమని, మాయని మాయరహితమని, ఇవన్నీ కూడా ఎరుక ఉన్నంత వరకే, బోధ ఉన్నంత వరకే, గురు శిష్యులు ఉన్నంత వరకే. గురు శిష్యులు ఇరువురు కూడా గూఢార్థమును ఎరిగిన పిమ్మట ఇరువురు లేనివారయ్యారు. కావున ఇది వినరయ్యా, ఈ మరుగని తెలియ తెలియండి. ఈ మరుగు ఏదో గురుదరి చేరి మరుగులన్నీ తెలుపు గురువరేణ్యా అని సాగిల పడి ఈ మరుగు ఎరగాలి అని తెలియజేశారు. ఇది శ్రీ నిజానంద పోలోజు వీరయార్య విరచిత ద్వయాత్మదోషరహిత పరమతత్వే గ్రంథ సమాప్తి నామ షోడశోధ్యాయ. నేటితో కందార్థములు సంపూర్ణము. ఈ కందార్థములకు చక్కగా అక్షర రూపం కల్పించి అనుదినము కూడా నేటి సాంకేతికతను అనుసరించి యూట్యూబ్ ద్వారా మనందరికీ అందజేస్తున్నటువంటి శ్రీ రామానంద రాజ్ కుమార్ ఆదిలాబాద్ గారికి, అదే విధముగా క్రమము తప్పక స్పష్టంగా భావయుక్తంగా అక్షరదోషరహితంగా ఆలపిస్తున్న నిజగురు శిష్యురాలు, అభయానందుని శిష్యురాలు అభయరాజిత మోసారాజశ్రీ బిలాయ్ ఛత్తీస్గఢ్ వారికి గురుదేవుని ఆశీస్సులు తెలియజేస్తున్నాను. వీటిని ఆసక్తిగా విన్నటువంటి సాంప్రదాయక సుజనావళకు, ఆ సుజనులైనటువంటి శిష్యశ్రేణికి గురుదేవుని శుభాశీస్సులు. గురుసేవగా నేను భావించినటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉన్నదో దీనిని సఫలం చేసినటువంటి అందరికీ కూడా, ముఖ్యంగా అన్ని గ్రూపులకు దీన్ని ప్రసారం చేసినటువంటి శ్రీ అనిల్ కుమార్ సాందీప కృష్ణ పూర్ణాశ్రమం, అదేవిధంగా శ్రీ రమేష్ గారు పరిపూర్ణ బోధాచార్యుల వారి శిష్యులు, వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. జై గురుదేవా. శ్రీ నిజగురు చరణారవిందార్పణమస్తు. సద్గురు చరణం భవభయహరణం, భవభయహరణం సద్గురు చరణం. జై గురుదేవ.